ఆన్లైన్ అంటేనే స్కాము, ఫేకు అనుకునే ప్రతి ఒక్కరికి నేను చెప్పే బిగ్గెస్ట్ ఆన్సర్ ఏంటంటే, హాయ్ అండి, my name is Sharon. నేను ఒక హౌస్ వైఫ్ని. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో నేను థర్డ్ కంపెనీలో అయితే ఎన్రోల్ అయ్యాను. ఈ యొక్క కంపెనీలో 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్లో వన్ మంత్లోనే 37,000 అయితే ఎర్నింగ్ చేశాను. సెకండ్ మంత్లో బిగ్గెస్ట్ రివార్డ్ అనేది పంపించారు. That is digital veneer company Telugu platform. ఆ రివార్డ్ ఏంటనేది మీరు కూడా చూడండి. ఈవెన్ నేను కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అంటే ఫేక్, స్కామ్ అని అనుకునేదాన్ని. ఒకసారి యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఫినాన్షియల్ ఇండిపెండెంట్గా ఉండాలి, మీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి, మీరు చదువుకునే చదువు అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే, ఒకసారి నా పేజ్ మొత్తం క్లియర్గా హైలైట్స్ అనేది చెక్ చేయండి. ప్రతి ప్రూఫ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు students, house wife, job holders ప్రతి ఒక్కరు సక్సెస్ అయినాయి అన్ని ఇన్స్టాగ్రామ్ హైలైట్స్లో అయితే మెన్షన్ చేసి పెట్టాను, చూడండి. నా హ్యాపీనెస్ మీకు అర్థమై ఉంటే ఇదే రీల్కి కామెంట్లో సక్సెస్ అని కామెంట్ చేయండి. నేను మీకు స్టెప్ బై స్టెప్ డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. గుర్తుపెట్టుకోండి, ఒక స్టెప్ ముందుకేసి మిమ్మల్ని అన్న ప్రతి ఒక్కరికి కూడా మీ సక్సెస్ సమాధానం చెప్పాలి.